జ్ఞానజ్యోతి 120 రోజుల సర్టిఫికెట్ ఏపీ మోడల్ స్కూల్ బొల్లాపల్లి నందు శిక్షణ ఇస్తున్న ఎంఈఓ పార్వతి. బొల్లాపల్లి ఏపీ మోడల్ స్కూల్ నందు జ్ఞానజ్యోతి 6 రోజుల శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రోగ్రాం కోఆర్డినేటర్ గా ఎంఈఓ 2 పార్వతి, టీఆర్పీలుగా అంగన్వాడీ సూపర్వైజర్లు ఎస్కే మస్తాన్బి, శ్రీదేవి, are Padmarani, Swarna Venkateswarlu, SGT teacher వ్యవహరించారు. ఈ సందర్భంగా ఎంఈఓ 2 పార్వతి HTV news channel ద్వారా మాట్లాడుతూ, ఈసీసీఈ ప్రాముఖ్యత గురించి, పిల్లల్లో జరిగే ఐదు రకాల అభివృద్ధి గురించి మరియు పిల్లల అభివృద్ధిలో సాధించుటకు టిఎల్ఎం అంగన్వాడీ కార్యకర్తల ద్వారా తయారు చేయించి వివిధ రకాల కృత్యాలు, ECCE day, graduation day, nutrition day మరియు ఎస్ఆర్ఎం స్కూల్ రిటైర్డ్స్ మేళా వంటి కార్యక్రమాల ద్వారా ఈ శిక్షణ ఇస్తున్నామని ఆమె తెలిపారు. అనంతరం పలువురు మాట్లాడారు.
నమస్తే సార్, నా పేరు శ్రీదేవి. నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ గ్రేడ్ 1. ఇక్కడ ఇది మాకు ఈపూరు ప్రాజెక్ట్, బొల్లాపల్లి మండలం. ఈ మండలంలో 6 రోజుల ట్రైనింగ్లో భాగంగా బొల్లాపల్లి మోడల్ స్కూల్లో ఈ ట్రైనింగ్ నిర్వహిస్తున్నారు సార్. ఈ ట్రైనింగ్ జ్ఞానజ్యోతి ట్రైనింగ్. వీళ్ళకి మన అంగన్వాడీ వర్కర్లందరికీ ఈసీసీ డే, ఈసీసీ అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్లో భాగంగా మొత్తం మన ప్రీ స్కూల్ గురించి, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ వాళ్ళు ఏం చెప్పాలి, ఇక్కడ నేర్చుకున్న తర్వాత అంగన్వాడీ సెంటర్లో మన పిల్లలకి ఏం ఏం నేర్పించాలి అనే దాని గురించి ట్రైనింగ్ ఇస్తున్నాను సార్. వీళ్ళు ఇక్కడ నేర్చుకున్న విషయాలు అక్కడ అంగన్వాడీ సెంటర్లోకి వెళ్ళి మళ్ళీ ఆ పిల్లల్ని ప్రైవేట్ కాన్వెంట్కి వెళ్లకుండా మన వైపు మళ్ళించుకొని మనం ఎంత బాగా చెప్తే, ఫ్రీ స్కూల్ ఎంత బాగా చెప్తే పిల్లలు అంత బాగా మన వైపు వస్తారు. పేరెంట్స్కి కూడా అర్థమయ్యే విధంగా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా కూడా ఈ ట్రైనింగ్ గురించి కూడా వాళ్ళకి మళ్ళీ అక్కడ మీటింగ్లు కండక్ట్ చేసి, మేము ఇలా ట్రైనింగ్ అయ్యి వచ్చాము, మా పిల్లలకి మీ పిల్లలకి ఇలా ఇలా చెప్తాము ఫ్రీ స్కూల్ అనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియజేస్తారు సార్.
ఈ శిక్షణ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారు?
ఈ శిక్షణ కార్యక్రమంలో బొల్లాపల్లి మండలంలో మొత్తం 83 మంది అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు సార్. ఒక వేకెంట్ ఉన్నారు. 82 మంది అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొంటున్నారు సార్.
ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం ECC, early childhood care and education sir. అంటే 0 నుంచి 6 సంవత్సరాల పిల్లల్లో బాల్యారంభ దశలోనే వాళ్ళకి నాణ్యమైన విద్యను అందించడం.
Thank you.
నమస్తే అండి, నా పేరు are Padmaja Rani. మేము జ్ఞానజ్యోతి 120 రోజులు సర్టిఫికెట్ కోర్సులో భాగంగా ఒంగోలులో 6 రోజులు శిక్షణ తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఈ రోజు ఏంటంటే ఐదవ రోజు అంగన్వాడీ కార్యకర్తలకు ఈ సర్టిఫికెట్ కోర్స్ మీద డిఆర్పీలు అందరం కలిసి వీళ్ళకి శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా అంగన్వాడీ స్కూల్లో ఉన్న పిల్లలకి 5 డెవలప్మెంట్స్ గురించి వాళ్ళకి మళ్ళీ రిఫ్రెష్ లాగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ అంగన్వాడీ కార్యకర్తలకి బిడ్డ యొక్క అభివృద్ధుల గురించి తెలుసు. మరలా ఒక్కసారి 5 రకాల అభివృద్ధుల గురించి వాళ్ళకి తెలియజేస్తూ, అలాగే టీఎల్ఎం దానికి సంబంధించిన టీఎల్ఎం కూడా రెడీ చేస్తున్నారు. ఒకసారి మీరు చూస్తే మొత్తము టీఎల్ఎం అంతా రెడీ చేసుకొని ఉన్నారు. ఒక్కొక్క బిడ్డలో పుట్టిన దగ్గర నుండి 6 సంవత్సరాల లోపు 5 రకాల డెవలప్మెంట్లు ఏ ఏ యాక్టివిటీస్ చేయడం వల్ల డెవలప్ సాధిస్తారు అనే దాని గురించి మా అంగన్వాడీ కార్యకర్తలకు చెప్పడం జరుగుతుంది. అలాగే వాళ్ళు యాక్టివిటీస్ కూడా ఆటపాటలతో, కథలతో, అలాగే అభినయ గేయాలతో, కథల రూపంలో బిడ్డలకి కృత్యాల ద్వారా వాళ్ళల్లో ఫిజికల్ శారీరక అభివృద్ధి, భాషాభివృద్ధి, అలాగే భావోద్వేగ అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, సాంస్కృతిక అభివృద్ధులు, ఈ 5 రకాల డెవలప్మెంట్లు జరుగుతాయని వాళ్ళకి తెలియజేయడము, అలాగే వాళ్ళు తెలుసుకొని ఆ కృత్యాలు కూడా జరుగుతున్నాయి. ఈ రోజు ఐదో రోజు ట్రైనింగ్లో భాగంగా మొత్తం సామాజిక వేడుకల్లో శ్రీమంతాలు, అలాగే ECC day, graduation day, VHSND programs కూడా జరుపుతున్నాము. ఈరోజు ఎస్ఆర్ఎం మేళ మధ్యాహ్నం నుండి ఎస్ఆర్ఎం స్కూల్ రెడీనెస్ ప్రోగ్రామ్ని కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
నమస్తే సార్, నా పేరు సలోమి. ఈపూరు ప్రాజెక్టు మాది, బొల్లాపల్లి మండలం బండ్లమూడి గ్రామంలో అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను.
మేము గత 5 రోజుల నుంచి జ్ఞానజ్యోతి అనే ఈ ప్రోగ్రాంలో ట్రైనింగ్ క్లాసులు నేర్చుకుంటున్నాము. దీనివల్ల మాకు మేము ఎప్పుడు చేసే పనులే మరలా వీటిని మేడం గారి ద్వారా, సార్ ద్వారా మరలా నేర్చుకొని మా గ్రామాల్లో మా పిల్లల్ని మెరుగుపరచుకోవడానికి, పిల్లల యొక్క సంఖ్య పెంచుకోవడానికి, తర్వాత వచ్చేసి పిల్లలకి ఏ విధంగా అభివృద్ధులు ఏ విధంగా చేసుకోవచ్చో అవన్నీ మేము చాలా చక్కగా ఈ 5 రోజుల నుంచి తెలుసుకున్నాము. మాకు తెలియని విషయాలు చాలా నేర్చుకున్నాము. ఈ నేర్చుకున్న విషయాలు మేము వెళ్ళిన దగ్గర నుంచి మా మా గ్రామాల్లో, మా స్కూళ్ళల్లో, మా సెంటర్లో ఖచ్చితంగా చేస్తామని మీకు మాటిస్తున్నాం సార్.
నా పేరు రాజేశ్వరి, మాది సర్కొండపాలెం గ్రామం. నాది సర్కొండపాలెం మెయిన్ అంగన్వాడీ సెంటర్లో కార్యకర్తగా పనిచేస్తున్నాను. మేము జ్ఞానజ్యోతి ట్రైనింగ్ క్లాస్కి 6 రోజుల ట్రైనింగ్ క్లాస్కి హాజరవడం జరిగింది. ఈ ట్రైనింగ్ క్లాస్లో ఆల్రెడీ మేము కొన్ని నేర్చుకొని ఉన్నాము, కానీ మాకు ఇంకా కొన్ని కొత్త విషయాలు కూడా నేర్పించడం జరిగింది. వాటిని మేము బాగా నేర్చుకొని వాటిని మళ్ళీ మా గ్రామాల్లోకి వెళ్ళి మేము మా అంగన్వాడీ సెంటర్స్ని హాజరుని పెంచుకునే విధంగా చేస్తామని విన్నవించుకుంటున్నాం. మాకు ఈ శిక్షణ ఇచ్చిన డిఆర్పి మేడమ్స్కి, సార్స్కి అన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈసీసీ డే గురించి చర్చించుకుందాము. ఈసీసీ డే గురించి చెప్పుకుందాము. ఈసీసీ అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్, అంటే బిడ్డ యొక్క పునాది అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరచడం కోసం మన అంగన్వాడీ కేంద్రాలలో ప్రతి నెల 5వ తారీఖు పిల్లలను, అలాగనే పిల్లల యొక్క తల్లిదండ్రులను, సమాజాన్ని, కిషోరి బాలికలను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి గత నెలలో బిడ్డ ఏవైతే నేర్చుకున్నాడో అభివృద్ధిని ఆ తల్లిదండ్రులకు తెలియపరచడం కోసం ఈ ఈసీసీ డే అనేది మనము అంగన్వాడీ సెంటర్లలో ప్రతి నెల 5వ తారీఖు జరుపుకుంటాం అన్నమాట. అయితే ఈ PP1 PP2 పిల్లలకు వచ్చేసి మనము ఒక 5 రకాల ప్రీ స్కూల్ బుక్స్ ని పిల్లలకు ప్రతిరోజు పీపీటీ ప్రకారము నేర్పించడం జరుగుతుంది. పేరెంట్స్ కి ఈ 5వ తారీఖు రోజున వాళ్ళు ఈసీసీ డే వచ్చినప్పుడు వాళ్ళు చేసినటువంటి హోంవర్క్ ని ఆ తల్లిదండ్రులకు చూపించడము, అలాగనే వాళ్ళు ఆ నెలలో నేర్చుకున్నటువంటి పాటలు కానివ్వండి, కథలు కానివ్వండి, వాళ్ళు యాక్టివిటీ ద్వారా అందరు కూడా తెలియజెప్పడం జరుగుతుంది.
మరి తల్లిదండ్రులు, సమాజం, సమాజం అంటే మనకు తెలిసిన అదే తల్లిదండ్రులు. తల్లిదండ్రులు అంటే ఎవరు? మన పాఠశాలకు పంపించేటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు. సమాజ భాగస్వామ్యం అంటే మన ఊరిలో ఉన్నటువంటి ఎవరైతే సర్పంచ్ గారు, అంగన్వాడీ కార్యకర్తలు, తర్వాత ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, తర్వాత విద్యావేత్తలు, పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సమాజ భాగస్వామ్యం కిందకు వస్తారు. మరియు సమాజం మరియు తల్లిదండ్రుల భాగస్వామ్యం గురించి పరిచయం చేసుకున్నాం. తర్వాత సమాజ సమీకరణపై అవగాహనలు మరియు సమీకరణ వ్యూహాలను చేసుకోవడం, తర్వాత సమాజ భాగస్వామ్యం కోసం ఉపయోగించే విభిన్నమైన విధానాలు, తర్వాత సామాజిక కార్యక్రమాలు. ఈ సామాజిక కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు మన ఈసీసీ డే నిర్వహించుకోవడం జరిగింది. తర్వాత గ్రాడ్యుయేషన్ డే, తర్వాత న్యూట్రిషన్ వీక్ అనే మూడు అంశాలను కూడా మనం ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది.